అండ్ ఇంకొక విషయం ఏంటంటే యాక్చువల్‌గా మొన్న ఒకరోజు ఈవినింగ్ అండి. అదే నైట్ క్లాస్ అయిపోయింది.
హ్మ్.
క్లాస్ అయిపోయిన తర్వాత నేను యాక్చువల్‌గా నైట్ రోజు అంటే అదేం డైరీ కాదు. బట్ నేను ఒక బుక్‌లో రాసుకుంటున్నాను. బాబొచ్చాడు. బాబొచ్చి "ఏంటి మమ్మీ ఏం చేస్తున్నావు?" అని చెప్పేసి అడిగితే హ్మ్. చు హ్మ్. చూడొచ్చా పర్సనలా అన్నాడు.
హ్మ్.
పర్సనల్ ఏం కాదు చూడొచ్చు, ఏం ప్రాబ్లమ్ ఏం లేదు నాకని అన్నా. అంటే చూసాడు. చూసిన తర్వాత ఆహ్, ఇది డైరీనా అన్నాడు. డైరీ అంటే పాస్ట్ గురించి రాసుకుంటారు. ఆల్రెడీ అయిపోయినవి అన్నీ రాస్తారు. నేను అట్లా కాదు ఫ్యూచర్ రాసుకుంటున్నాను. ప్రెజెంట్, ఫ్యూచర్ రాస్తున్నాను నేను అన్నాను.
హ్మ్.
అన్నాను. చూసాడు. చూసిన తర్వాత హ్మ్. యాక్చువల్‌గా అంతకు ముందు స్టార్ట్ చేసింది ఏంటి అంటే వచ్చే ముందే అంటూ వచ్చాడు నా దగ్గరికి. "చాలా మారిపోయావు మమ్మీ, ఇంతకు ముందులా లేవు నువ్వు" అన్నాడు.
హ్మ్.
ఏంటి అంత చేంజ్ ఏం కనిపించింది నీకు? ఆ డిఫరెన్స్ ఏంటి అన్నా. అంటే "ఆ! లేదు లేదు ఇంతకు ముందులా లేవు నువ్వు. చాలా డిఫరెన్స్ అయిపోయావు. చాలా కూల్ ఉంటున్నావు. ఇంతకుముందు ఎవరైనా ఏదైనా అంటే చాలా తొందరగా రియాక్ట్ అయ్యేదానివి. అలా రియాక్ట్ అవ్వట్లేదు. చాలా కూల్ ఉంటున్నావు.
హ్మ్.
నీ వర్క్ ఎంతవరకు ఉంటే అంతవరకు చేసేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నావు."
హ్మ్.
ఈవినింగ్ డిన్నర్ కూడా సార్. ఒక్కొక్కళ్ళు ఒక్కో టైం తింటారు.
హ్మ్.
అందరూ వర్క్ బిజీలో ఉంటారు. ఒక్కొక్కళ్ళని పిలిచేదాన్ని. వాళ్ళని వెంట పడేదాన్ని. డిన్నర్ చేయండి, డిన్నర్ చేయండి, రండి, రండి అని. ఇప్పుడు అట్లా ఏం లేదు. వన్ ఆర్ టూ టైమ్స్ పిలుస్తున్నా. వాళ్ళు రాలేదు అంటే నా క్లాస్ టైమ్ అయిందంటే నేనొచ్చి జాయిన్ అయిపోతున్నా.
హ్మ్.
వాళ్ళని చూడట్లే. చూడట్లేదు మీన్స్ నా క్లాస్ టైమ్ అయితే నేనొచ్చి క్లాస్‌లో కూర్చుండిపోతున్నాను. ఒక్కొక్క రోజు వాళ్ళే స్ పెట్టుకుంటున్నారనమాట. అందుకోసం ఈ మధ్య ఏంటంటే అడగగానే వచ్చేసి "ఆ! వచ్చేస్తాం రా పెట్టేసేయ్" అంటున్నారు.
<giggles> హ్మ్.
సో, అట్లా ప్రతిదానికి ఏదైనా సరే వెంట పడేదాన్ని వాళ్ళ వెనక.
హ్మ్.
ఇప్పుడు అట్లా ఏం లేదు. నా వర్క్ నా మొత్తం షెడ్యూల్‌లా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ నిద్రపోయేంత వరకు house work, business work and నా రెగ్యులర్‌గా నా పర్సనల్ I mean ఈ క్లాసెస్, ఈ మెడిటేషన్ ఇదంతా ఒక షెడ్యూల్‌లాగా ఉంటుంది. గ్యాప్ ఉండట్లేదు నాకు. సో, అందుకోసం అని చెప్పి అవన్నీ తను అబ్జర్వ్ చేశాడనమాట. సో, తనకు ఆ డిఫరెన్స్ కనిపించింది. నాకెందుకు హ్యాపీ అంటే నా వరకు నాకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. బట్ తనకి కూడా తెలుస్తుంది.
హ్మ్.
నాలో నా నాకు వచ్చిన డిఫరెన్స్. నాలో ఆ కామ్‌నెస్, ఆ కూల్, ఆహ్, ఆ వర్క్ బిజీ, ఆ డిసిప్లిన్.
చేంజ్.
సో, అంతా కూడా అప్పుడు నాకు అనిపించింది. ఓహ్! అయితే నాలో చేంజ్ వచ్చిందనమాట. ఈ టూ మంత్స్, త్రీ మంత్స్‌లో నేను ఇంత చేంజ్ అయ్యాను అని చాలా హ్యాపీ అనిపించింది నాకు.
Super. Super.
And one more thing ఏంటి అంటే మెయిన్ హెల్త్ సార్.
హ్మ్.
నేను అసలు అంటే హెల్త్ చేంజ్ అవుతూ వచ్చింది. రికవరీ అవుతున్నాను ఇంతకు ముందు కంటే. బట్ అది చాలా స్లో ప్రాసెస్‌లో ఉండేది. నాకు ఈ క్లాస్ జాయిన్ అయిన తర్వాత అది చాలా స్పీడ్ అయింది.
అబ్బా!
నాకు వితిన్ వన్ అండ్ హాఫ్ మంత్‌కి ఆ చేంజ్ క్లియర్‌గా తెలిసింది. చాలా చేంజ్ వచ్చింది హెల్త్‌లో. అప్పుడు చాలా ఫీల్ అయ్యేదాన్ని నేను. హెల్త్ ఏంటంటే అది బ్యాలెన్స్ చేసుకుంటూ, నేను బిజినెస్‌కి వర్క్ చేసుకుంటూ, ఇంట్లో అంతా సెట్ చేసుకోవడం నాకు చాలా ట్రబుల్ అయ్యేది. బట్ ఇప్పుడేంటంటే నాకు ఈ హెల్త్ చాలా రికవరీ అయిపోవడం వల్ల నా వర్క్ టెన్ ఎక్స్ అయిపోయింది నిజంగా చెప్పాలంటే.
సూపర్. సూపర్.
ఆహ్, ఆల్‌మోస్ట్
అది హండ్రెడ్ ఎక్స్ అవుతది చూడండి. అది హండ్రెడ్ ఎక్స్ అవ్వాలని విష్ చేస్తున్నా చూడండి.
ఆల్‌మోస్ట్ ఆహ్
Hundred X అవ్వాలి.
Thank you sir.
Super.
Thank you. Thank you so much. ఆహ్, ఇంకా వర్కర్ రాకపోయినా సరే, ఆ అమ్మాయి ప్లేస్‌లో నేనుండి నేను చేసేసుకుంటున్నా. అసలు వెయిట్ చేసే పనే నాకు ఈ రోజు ఈవినింగ్ ఆ వర్క్ అయిపోవాలంటే అయిపోవాలి. వస్ వస్తే వచ్చినట్టు వర్కర్. లేదు ఆ అమ్మాయి రాలేదు. ఆ అమ్మాయి ప్లేస్‌లో నేను కూర్చొని నేను చేసేసుకుంటున్నా అంతే. అయిపోవాలి అంటే అయిపోవాలి.
ఎక్సలెంట్. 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 అద్భుతం.
స అ అది అంతా వీళ్ళందరూ అబ్జర్వ్ చేస్తున్నారనమాట. వాళ్ళు అబ్జర్వ్ చేసి ఆ!
తెలిసిపోతుంది.
సెటైర్‌లు, డైలాగ్‌లు నా మీద. మా పాప కూడా మొన్న హ్మ్.
<laughs>
లేదు లే నువ్వు బిజీ పర్సన్ గదా! అంటుంది. <laughs>
సూపర్.
ఆ! లేదంటే ఎంటర్‌ప్రెన్యూర్ గదా నువ్వు. హ్మ్. అంటుంది. <chuckles> నాకు భలే అనిపిస్తుందండి వాళ్ళలా మాట్లాడుతుంటే. హ్మ్. చాలా హ్యాపీ అనిపించింది. హ్మ్.
Super.
Thank you sir. Thank you so much. Thank you universe. And ఆహ్, ఇంకొక విషయం ఏంటంటే మీకు ఫీ పే చేసేటప్పుడు గూడా ఫస్ట్ మంత్ మీతో మీరు చెప్పింది నేను నమ్మి నేను పే చేశాను. సెకండ్ మంత్ వచ్చి పే చేసేటప్పటికి నాకేమనిపించిందంటే మైండ్‌లో నాకొకటే అనిపించింది. మంత్లీ మనం తీసుకునే గ్రోసరీ ఎంత ఇంపార్టెంటో, మనం తీసుకునే రైస్ బ్యాగ్ ఇవన్నీ ఇంకా మెయిన్ నీడ్ కదా! మంత్లీ. మనం అంటే తక్కువ సంపాదించినా, ఎక్కువ సంపాదించినా అదైతే కంపల్సరీ మనం ఫస్ట్ వచ్చేటప్పటికి అవి తీసుకోవడంలో మనం ఏమి దాంట్లో తక్కువ చేయడానికి లేదు.
<giggles> హ్మ్.
సో, అవి ఎంత ఇంపార్టెంటో ఈ క్లాస్‌కి నేను మీకు పే చేసే ఫీజ్ కూడా నాకు అంతే అదే లిస్ట్‌లో ఉంది. నా వరకు నా పర్సనల్‌గా అయితే. అంటే ఇది మనకు అవసరం లేదు. దీనికి నేనేదో ఎక్కువ ఎక్స్‌ట్రా నేనేదో పే చేసేస్తున్నాను. అంటే దీన్ని ఎక్స్‌ట్రా అని అనుకోవడానికి నాకు ఆ ఫీల్ రావట్లేదసలు.
అద్భుతం.
అవెంత మెయిన్ నీడో ఇవి ఇది కూడా నాకు అంతే మెయిన్ నీడ్. సో, వాటితో పాటు ఇది కూడా ఉంది ఆ లిస్ట్‌లో అన్న ఫీల్. సో, అందుకోసమే నాకు ఆ పే చేసేటప్పుడు అరే! నాకిదేదో సమ్ <smacks lips> extra ఏదో చేస్తున్నాను అన్న ఫీల్ అయితే నాకసలు వన్ పర్సెంట్ కూడా లేదు సార్.
సూపర్.
ఇంకా చెప్పాలంటే మీరు ఎంత డెడికేషన్‌గా చెప్తారంటే పాపం ఒక్కొక్క రోజు మీకు కుదరకపోయినా సరే, మీ పాపతో బయటికెళ్ళినా సరే, కార్‌లో అయినా సరే ఆహ్, మాకు క్లాస్ తీసుకుంటారు. అదైతే నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానో. ఒక్కొక్క రోజు ఒకరోజు చెప్పారు మీరు. ఆ ట్రాఫిక్ ఉంది. ఆ ట్రాఫిక్‌లో కూడా నేను ఫాస్ట్, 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 ఫాస్ట్‌గా వచ్చేసి క్లాస్ తీసుకున్నాను అని జెప్పి.
<giggles>
ఎప్పుడైనా కుదరక స్కిప్ చేయాల్సిన పరిస్థితొచ్చినా క్లాస్‌కి అటెండ్ అవ్వడం వెంటనే మైండ్‌లో స్ట్రైక్ అవుతుంది. సారే అంతలా వచ్చి చెప్తున్నారు కదా! మనం ఎంత ఇంకా డెడికేషన్‌గా మనం క్లాస్ తీసుకోవాలి అని చెప్పి నాకేదైనా వర్క్ ఉన్నా సరే ఫాస్ట్ ఫాస్ట్‌గా, ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేసుకొని టైంకి నేను జాయిన్ అయిపోతాను. అంటే ఆ రోజుకి, ఆ రోజుకి ఏవైనా చిన్న చిన్నవి మైండ్ మనకి ఆహ్, చెప్తున్న రీజన్స్ వాటిని కట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. సో, చాలా బావుంది sir. Thank you. Thank you so much. Thank you universe.
Thank you. నార్మల్‌గా మీరెప్పుడు మాట్లాడరు. అలాంటిది ఈరోజు టైం తీసుకొని మీ ఎక్స్‌పీరియన్స్, మీ అనుభూతి అనేది, ఎందుకంటే అది ఫీల్ అండి. చూడండి, ఆరోగ్యం, ఎస్పెషల్లీ ఆరోగ్యం. అది గనక సెట్ అవుతూ ఉంటే ఏదో తెలియని కాన్ఫిడెన్స్ కదా! అద్భుతం అండి. అందరికీ ఏంటంటే ఈ యొక్క బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఇవి. అర్థం చేసుకోండి. అలాగే ఇప్పుడు ఆవిడ ఒక్కడే మాట అన్నారు. ఫీజు గురించి చెప్పారు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఏదైనా అడుగుతున్నాను కానీ ఆ విషయంలో అది చాలా ఇంపార్టెంట్. అది అదొక బర్డెన్‌లా తీసుకోకండి. అది ఇంపార్టెంట్ అంతే అది. అది నాకు ఇస్తున్నారు కాదు, ఒక గురువుకి ఇస్తున్నారు అంటే అది చాలా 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 ఇంపార్టెంట్. అది కూడా మనం బర్డెనే అనుకుంటున్నారు అంటే అదొక హ్మ్.
లేదు సార్. ఆహ్, ఒక్క చిన్న మాట. అది ఒక్క చిన్న మాట సార్. అది బర్డెన్ అని కూడా కాదు సార్. మా కోసం మేము చేసుకునేదది. నిజంగా చెప్పాలంటే మీకది ఇస్తున్నాం అన్న ఫీల్ కూడా అక్కర్లేదు. ఎందుకంటే మా లైఫ్‌ని మేము సెటరేట్ చేసుకోవడానికి, మేము డిజైన్ చేసుకోవడానికి, మాకెట్లా కావాలో అట్లా డిజైన్ చేసుకోవడానికి మేము పెట్టే ఎఫర్ట్ తప్ప, అదేదో మీకిచ్చేస్తున్నాం అన్న ఫీల్ అయితే వన్ పర్సెంట్ కూడా పెట్టుకోక్కర్లేదు సార్. అదైతే నేను చాలా కాన్ఫిడెంట్‌గా చెప్పగలను. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను.
సూపర్. Super. Super.
నమస్తే గురుగారు, నేను పద్మావతిని.
పద్మ చెప్పండమ్మా.
సార్ నమస్తే గురుగారు, మార్నింగ్ మార్నింగ్ మనీ ఇన్వర్స్.
మార్నింగ్.
గురుగారు, నాకు మొన్న నేను చెప్పాను కదా, ఒక నేను fifty five into fifty five రాయాలి, ఎల్లో పేపర్స్ ఎక్కడ దొరుకుతాయన్నాను కదా.
హ్మ్. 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 అవును.
అసలుకి ఆ రోజు పేపర్స్ మీరు లింక్ పెడతా అన్నారు, పెట్టలేదు. కాకపోతే నేను హైదరాబాద్లో ఒక బుక్ స్టోర్లో కొనుక్కొని వెళ్ళాను.
ఓకే.
కానీ రాయలేదు sir, five into fifty five రాయలేదు గురుగారు. ఓకే, త్రీ డేస్ మాత్రం మనసులో ఓపెన్ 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 ఎప్పుడు ఒక నార్మల్గా నేను నేను డౌట్ అడిగాను, గురుగారు పని చేస్తూ కూడా ఓపెన్ ఓపెన్ చేయొచ్చా లేకుంటే కూర్చొని వర్క్ చేయొచ్చా అంటే, మీరు కూర్చొని కూడా వర్క్ చేసుకుంటూ కూడా ఓపెన్ ఓపెన్ చేయొచ్చు అన్నారు. నేను చేసిన తర్వాత ఒక త్రీ డేస్ ఫోర్ డేసే గురుగారు, అంతే, ఏం లేదు. నాకు అంటే కజిన్ కొంచెం దూరం వాళ్ళే బంధువులు చుట్టాలు. నేను ఒక చోట కట్టాలి, యాభై వేలు కట్టాలి. ఇంకా నాకు టైం ట్వంటీ మొన్న ట్వంటీ టూకే ఉంది గురుగారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కాకపోతే నేను ఎవరిని అడగలేదు, ఎవరికి ఫోన్లు చేసి అడగలేదు. ఒక యూనివర్స్ పైన నేను డిపెండ్ అయినాను. ఇంకా ఓపెన్ అప్ చేసుకుంటూ ఉన్నాను. జస్ట్ ఓకే, తనకి మా కజిన్ పెద్ద మా మన సై మా సైడ్ అయితే పెద్దప్ప అంటారు, పెదనాన్న అనమాట.
హ్మ్.
కాల్ చేసి ఏం పెదనాన్న బాగున్నావా అంటే బాగున్నాను అనే సిచ్యువేషన్లో, పెదనాన్న నాకు కొంచెం మనీ కావాలి వన్ ల్యాక్, నేను కొంచెం పని ఉందంటే, మీ నాన్న అడిగాడు, నేను మీ నాన్నకైతే ఇవ్వలేదు, నీకు ఇచ్చేస్తాను అని జస్ట్ ఒక్క సెకండ్లో తొంభై తొంభై వేలు కట్టేసినాను కొట్టాడు గురుగారు.
Super. Super. Super.
అసలుకి మా నాన్న ఒక వన్ వీక్ నుంచి అడుగుతున్నాడంట.
హ్మ్.
మీ నాన్న అడుగుతున్నా నేను ఇవ్వట్లేదు, నిన్ను అడుగుతూ నువ్వు అడిగితే ఇచ్చేస్తున్నాను అంటే, అలాంటి పెద్దనాన్న అంటే, లేదు నీకు బాధ్యత ఎక్కువ ఉంది మీ నాన్నకు లేదనేసరికి, అసలు వన్ ల్యాక్ కూడా నేను వన్ రూపీ వన్ ల్యాక్ అసలు నేను యాభై వేలేకే మామూలుగా అన్నారు కదా మీరు, యాభై వేలు టార్గెట్ ఉన్నప్పుడు వన్ ల్యాక్ చూడాలి, వన్ ల్యాక్ టార్గెట్ ఉన్నప్పుడు టూ ల్యాక్స్ చూడాలి అని.
<chuckles>
అలా నేను యాభై వేలే నాకు అవసరము, కానీ నేను వన్ ల్యాక్ అడిగాను. వన్ ల్యాక్లో ఇంకా ఫోన్పే చేస్తే వన్ ల్యాక్ రాదు కదా గురుగారు, తొంభై తొంభై వేలు కొట్టేశాను.
హ్మ్.
Thank you universe అని చెప్పేసి మీరు చెప్పారు గోశాల అలా ఇలా అని. ఇంకా వచ్చిన ప్రతి దాన్ని చూసిన తర్వాత అన్నీ అన్నీ చేసేసాను. అది నిన్నటితోనే అయిపోయింది. ఇంకా నిన్న నేను ఈరోజు ఇంటికి వచ్చి ఇంకా జూమ్ యాప్లో నేను లైన్లో కలిసి లేకుండా నేను ఫైవ్ డేస్ అవుతుంది లైన్లో రాలేదు క్లాస్కి, కొంచెం వర్క్ పైన పొలం పనులు బిజీ ఉండి. అది గురుగారు, thank you universe, thank you గురుగారు.
Super. Super.
ఉమ్, ప్రతిసారి నేను డౌట్ నేను ప్రతి నేను డిస్టర్బ్ చేస్తున్నానేమో బాధ అనిపిస్తుంది, కానీ డిస్టర్బ్ అనలేదు. ఒక గురువు నాకు ఒక శిశువుల బాధ్యత గురువు అనుకొని ఒక తండ్రి అనే స్థానంలో నేను తీసుకుని నేను డౌట్ క్లియర్ చేసుకున్నాను ఓపెన్ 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 గురుగారు.
<laughs> సూపర్.
మాకు
అందే ఇచ్చి చెప్పండి చెప్పండి చెప్పండి
మాకి శనగలు కూడా గురుగారు ఇంట్లో పంట కోసేసాము. మాకు డెబ్బై క్వింటాలు అయినాయి గురుగారు. అందరూ యాభై ఆరు నలభై చేశారన్నారు. అంటే మా నాన్న కూడా నువ్వు అంతా ఎదిరించి మాట్లాడతావు అది ఇదంటే నీకు తెలియదు, నువ్వు కామోష్ ఉండు, నువ్వు అంతా ఇలా చేస్తావు, నువ్వు ఇంటికాడ ఉండు అని. ఇంకా మా నాన్న మాటి మాటికి ఏదేదో పెద్ద అంటున్నాడు. కానీ డెబ్బై క్వింటాలు అసలు ఒక అమ్మాయి, ఒక యూత్, మ్యారేజ్ కాలేదు, పోటీగా చేసుకుంటూ పండించిందంటే గ్రేట్ కదా.
సూపర్ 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 అమ్మా, ఎక్సలెంట్.
Thank you.
అద్భుతం.
ఎక్కువ ఓపెన్ ఓపెన్ చేసేదాన్ని గురుగారు.
సూపర్.
కంగ్రా కంగ్రాచులేషన్స్ అండి, నిజంగా చాలా ఇన్స్పైరింగ్ గా ఉంది.
కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాట్స్.
నాకు మీరు చెప్తుంటేనే చాలా గూస్ బంప్స్ వస్తున్నాయి. సో ఆ వర్క్ చాలా చాలా
అందరూ ఒకసారి
నాకు మ్యారేజ్ కూడా కాలేదు.
కష్టం.
మాకు నాకు మ్యారేజ్ కూడా కాలేదు.
అసలు ఆ వర్క్ నార్మల్ వర్క్ అయితే కాదు, అది
Triple five sir.
Super సూపర్ అండి.
చాలా కష్టం.
Congratulations madam, and thank you so much. Thank you universe.
Super super.
అసలు నేను ఎక్కువ ఓపెన్ ఓపెనే చేసేదాన్ని గురుగారు.
Congratulations అండి.
ఓపెన్ ఓపెన్ ఎక్కువ. ఎవరు twenty twenty four by seven night లో పనుకునే కూడా మీరు నమ్ముతారు నమ్మరు, మెడిటేషన్ కూడా నేను కూర్చొని చేయను గురుగారు. నమ్ముతా, నేను పగలంతా అలసిపోయేస్తానా, పనుకొని ఇంకానే మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకొని మెడిటేషన్ పెట్టుకొని అలానే ఆ, కు- పనుకొనే వింటాను. అంటే అది చేయని తప్పే, కాకపోతే నాకు బాడీ సహకరించట్లేదు. ఇంకా పగలంతా అలసిపోతాను, ఇంకా పొలంలో పోయి ఇంకా అలీలో బోరాలు అట్లా అట్లా ట్వంటీ వన్ డేస్ అయిపోయింది గురువు గారు.
ఉమ్.
నేను ఇంకా కాకపోతే నాకు ఎవ్వరు అక్క చెల్లెళ్ళు సహకరించాలి. నేను ఒక్కదాన్ని ఒక కూలి మనుషులు పెట్టుకుని డెబ్బై క్వింటాలు అయిందంటే మా ఊర్లో ఒక యూత్, మాకు జెంట్స్ ఎవలేరు గురుగారు, మేము అందరం అమ్మాయిలే. మా నాన్న గడ్డకు పెట్టి చేశానంటే చాలా గ్రేట్.
<laughs>
అంత నాది కాదు యూనివర్సిటీ, నువ్వు ఇచ్చిన ధైర్యం ఓపెన్ ఓపెన్ చేసేసేయమ్మా, ఏం కాదు పద్మ నువ్వు అని. మరో అనంతకృష్ణ స్వామి నా గురువు గారు, నీకు కూడా గురువు గారే, నీకు యూనివర్స్ ఏదో చేయాలని నన్ను కలిపిందని చెప్పారు. అదే thank you గురుగారు. అసలు శనగ కూడా అంత పండు బారిపోయింది, రాదు ఎర్రమ్మ అంటే మా సైడు ఎర్రమ్మ అంటారు నాకు నిక్ నేమ్.
ఉమ్.
రాదు ఎర్రమ్మ అంటే లేదు నేను చేస్తాను, నాకు వస్తుంది, మీరు కళకుండండి అది ఇదని. బ్యాలెన్స్ వాళ్ళకు కూడా నేను వేరే వాళ్ళకి సెవెన్ ల్యాక్స్ ఇవ్వాలి. సెవెన్ ల్యాక్స్ వాళ్ళు కూడా నాకు ఇంట్రెస్ట్ కూడా ఇవ్వద్దు, ఏడు లక్షలు కట్టేసేయరమ్మ నువ్వు అన్నారు.
<laughs>
సెవెన్ ల్యాక్స్ కూడా నేను త్రీ ఇయర్స్ అవుతుంది వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా పే చేయలేదు చెల్లి పెళ్లి కోసం అని. అసలు చెల్లి పెళ్లి ఆగస్ట్ లో చేశాను.
అది కూడా తొందరలోనే పే చేస్తారు.
ఏంటి గురుగారు?
అది కూడా తొందరలోనే పే చేసేస్తారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
చే- ఇంకా చేసేసాను గురుగారు, ఇంకా పంట వచ్చేసింది అది తీసుకెళ్తారు, ఇంకా చేసేసాను.
చేసి
మీరు అన్నారు కదా ఓపెన్ ఓపెన్ కంటే మన విజువలైజేషన్ ఎక్కువలో పనిచేస్తుందని ఇలాగా చెప్పారు మీరు.
ఉమ్, అవును.
Thank you గురుగారు, thank You.
super.
Congratulation అమ్మా, కంగ్రాచులేషన్.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ అమ్మా. అందరూ ఒక్కసారి కంగ్రాచులేషన్ అందరూ.
కంగ్రాచులేషన్స్ అండి, కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ అండి.
అదే నమ్మకంతో, అదే ధైర్యంతో.
చాలా నెక్స్ట్ మళ్ళీ
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ అండి.
మరో మ్యాజిషియన్.
మళ్ళా
Thank you.
Congratulations అమ్మా.
నెక్స్ట్ మార్చి లోపు మళ్ళీ నేను క్లాసులో అందరు జూమ్ మీటింగ్ లో అందరు లైవ్ లో ఉండి కని- కనీసం పార్టీ చేసుకోవడానికి ఒక బ్యాచ్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అందరం కలిసి ఒక క్లాస్ చిన్నగా.
Super madam, congratulations.
<laughs>
Thank you so much. Thank you universe.
అంతే గురువు గారు.
Thank you, thank you.
అబ్బా! ఇలా అని చెప్తూ చాలా కదా!
నన్ను నేను చూసుకున్నట్టుంది గురుగారు. ఆ పాప చెప్తుంటే నన్ను నేను చూ- నన్ను నేను చూసుకున్నట్టు ఉంది.
సునీత గారు.
అందుకని సైలెంట్ గా నవ్వుకుంటూ వింటా ఉన్నాను.
ఇన్స్
అదే సక్సెస్ మనల్ని పైకి మెట్టు మెట్టు ఎక్కిస్తుందిరా, హ్యాపీగా ఉండు, ఏది కూడా యూనివర్స్ మీద నమ్మకు అంతే.
అసలు గురుగారు నేను నా ఏజ్ నాకు ముప్పై ఏళ్ళు గురుగారు, మ్యారేజ్ కాలేదు. మా నాన్నని ఏ రోజు నాన్న అని పిలిచలేదు. ఎప్పుడు పేరు పెట్టే పిలిచేదాన్ని. మా నాన్న నన్ను అమ్మ అని పిలిచేవాడు అనమాట. ఎవరిని మా మమ్మీని కూడా అమ్మ అని పిలిచేదాన్ని, పేరు పెట్టే పిలిచేదాన్ని. ఈ మధ్య అమ్మ అని పిలుస్తున్నాను. ఊర్లో కూడా అంతా రౌడీలాగా మా గురుగారు, రఫ్ అండ్ టఫ్ మాట. నేనేం చదువుకోలేదు నార్మల్గా. అసలు మా అమ్మ మా నాన్న ఈ రోజు అంటున్నారు, ఎంత రౌడీలాగా ఉండేదానివి ఇలా అయిపోయావు నువ్వు అని.
<laughs>
అసలు నేను ఏ రోజు అమ్మ నాన్నని ఏ రోజు పిలిచలేదు. ఎంత మందిలో మంది కూడా నీకు పేరు పెట్టే పిలిచేదాన్ని. వాళ్ళు కూడా పాప చిన్నప్పటి నుంచి కష్టపడుతుంది, బాధ్యత తీసుకుంది, ఏదోలే అంటున్నా అనుకునేవాళ్ళు. ఈరోజు అమ్మ నాన్న అంటుంటే వాళ్ళే నమ్మలేకపోతున్నారు గురుగారు. నెక్స్ట్ క్లాస్ మార్చిల లోపు మనం అందరం ఒక చిన్న క్లాస్ రూమ్ లాగా లేకుండా క్లాస్ కాకుండా అందరం మన జూమ్ మీట్లో ఒక ఒక చాటికి పోయి గ్రూప్ పార్టీ చేసుకోవాలని నా కోరిక గురుగారు.
పద్మ అడిగి అడిగి నాకు అలసిపోయిన పద్మ, నేను అడిగి అడిగి గురువు గారిని అడిగి మన గ్రూప్ లో ఉన్న మన కుటుంబ సభ్యులందరినీ అడిగి అడిగి అలసిపోయి గమనైపోయినా. ఇంకా
గురువు గురుగారిని అడగకూడదు, మన యూనివర్స్కి చెప్పాలి అంతే.
దాని గురించి విజువలైజేషన్ కూడా చేసిన నేను.
సుని సుని సు సునీత గారు వెంటనే రియాక్ట్ అవుతారని అనుకున్నాను కూడా. ఇలా కలవాలి. చాలా సార్లు అనుకుంటాము మనకి.
నిజమే కదా గురువు గారు, మరి సంవత్సరం నుంచి అడుగుతూనే ఉన్నా గురుగారు, ఒక్కసారైనా కలుద్దాం గురుగారు.
కాదు గురుగారు, మీరు ఫ్యామిలీతో పార్టీ ఫ్యామిలీతో బయట పోయి తినాలన్నప్పుడు గురుగారితో కూడా కలిసి ఉండాలని మేము అనుకుంటాం కదా.
చేద్దాం.
అదే కదా.
టైం రావాలి. అదే మీరన్నట్టు యూనివర్స్ మనకి టైం ఇస్తుంది. మేబీ నేను గట్టిగా అనుకోవట్లేదేమో ఈ బిజీ షెడ్యూల్‌లో.
నేను అదే అంటున్నాను కదండి. నేను
కలుద్దాం. సూపర్.
Thank you గురుగారు, ఈ అవకాశం ఇచ్చిన యూనివర్స్కి thank you. అందరికీ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, యూనివర్స్కి కృతజ్ఞతలు.
మీకు ఇంకొకసారి కంగ్రాచులేషన్స్ అండి.
Thank Thank you thank you thank you thank you.
super super అమ్మ. Super అమ్మ. అద్భుతం.
అసలుకి ఎవరు నేనైతే ఇంత చిన్న వయసులో నేను ఇంత చేస్తున్నా అంటే మీరు కూడా అస్సలు భయపడకూడదు. ఓపెన్ ఓపెన్ నిజం చెప్తున్నాను, హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్ చేస్తుంది. ఓపెన్ ఓపెన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఏం చేస్తున్నాం, బకెట్కి కూడా కృతజ్ఞతలు చెప్పాలని ఇంత ముందుకు నవంబర్లో క్లాస్లో చెప్పాడు గురుగారు. కానీ క్లాస్ వినలేదు, నేను జాయిన్ కాలేదు. నార్మల్గా ఫోన్లో చూస్తుంటాను, నాకాడ పెద్ద సెల్ కూడా లేకుండే, చిన్న సెల్లే వాడేదాన్ని. వేరే వాళ్ళ పక్కన వాళ్ళ సెల్లు తీసుకుని అలా అలా వినేదాన్ని. కాకపోతే ఇప్పుడు నేను సెల్ కొన్నాను, అన్ని అవకాశాలు ఇచ్చినాయి. ఎక్కువ శాతం అందరు గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నాను, ఓపెన్ ఓపెన్ గురుగారు చెప్పినట్టు ఓపెన్ ఓపెన్ ఎంత పని చేస్తుందో విజువలైజేషన్ కూడా అంతే పనిచేస్తుంది. విజువలైజేషన్ అయితే ఏదో కూర్చొని చేయాలని, మనం పని చేసుకుంటూ కూడా చేయొచ్చు. పొలం పని కానీ, జాబ్ కానీ, ఒక పేపర్ పెన్ను పెన్నుతో కూడా మనం కూర్చొని టేబుల్ మీద కూడా విజువలైజేషన్ చేసుకోవచ్చు అని గురుగారు ఇంతకుముందు చెప్పారు. Thank you గురుగారు.
ఈ ప్రతి ఒక్కటిని అర్థం చేసుకో
పద్మ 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 Same ditto Padma, నేను నా తర్వాత నువ్వే వచ్చినావు క్లాసులోకి.
ఆ, madam madam.
ఇదే సిచ్యువేషన్, ఇదే చదువులేనితనము, ఇదే మొండితనము. ఈ రోజు నలుగురు మందికి జీతాలు ఇచ్చుకుంటూ నేను పని చేస్తున్నాను అంటే అది మన గురువు గారు నాకు ఇచ్చిన అవకాశం ఒకటి, యూనివర్స్ నాకు కనెక్ట్ అయిన విషయం ఒకటి. ప్రతి దాంట్లో సక్సెస్ అయ్యి నిలబడినా. ఎంత జీరో పర్సెంట్ నుంచి ఈ రోజు లక్షల్లో వ్యాపారం చేస్తున్నాను అంటే అది మళ్ళా చదువు లేదు, నా సంతకం నాకే రాదు తెలుసా నీకు ఆ విషయం. ఈ రోజు సక్సెస్ చూస్తున్నాను అంటే ఇంకా అది ఎవరికి మాట లేదనమాట.
అంత సక్సెస్ఫుల్ గా సక్సెస్ అయినా నేను. నువ్వు కూడా అలాగే చెప్తావు, ఉన్నాయి కూడా అన్ని పోతాయి ప్రాబ్లమ్స్. తొందరగా నీకు మంచి భర్త లైఫ్ లోకి వస్తాడు, హ్యాపీగా ఉంటావు. అదే కాన్ఫిడెన్స్ ఉండు. ఒప్పో నొప్పో చదువుకున్న వాళ్ళు చేసేది వేరు, మా మనం చేసేది వేరు. మనం ఇరవై నాలుగు గంటలు నేను బండి కాడ ఉంటా. అసలు మార్నింగ్ ఫైవ్కి వెళ్తే నైట్ వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ కూడా అవుతుంది ఒక రోజు. కస్టమర్లు రాకపోయినా, వ్యాపారం కొంచెం డల్లుగా ఉన్నా, నా ఇరవై నాలుగు గంటలు నా మైండ్లో ఒప్ప నొప్పనే నడుస్తుంటది. పని చేస్తూనే ఉంటా, చెప్పుకుంటూనే ఉంటా. అట్లా ఉన్నాను కాబట్టి ఈ రోజు ఇట్లా ఉన్నా నేను. ఓకేనా? సంవత్సరం కింద సునీతను చూస్తే అబ్బా అనుకుంటారు, ఇప్పుడు సునీతను చూస్తే వావ్ అనుకుంటున్నారు.
Yeah!
నిజంగానే వావ్ అండి. నిజంగా చాలా ఇన్‌స్పైరింగ్‌గా ఉన్నాయి ఇద్దరి స్టోరీస్ మాకు.
Thank you. నిజం
ఎక్కడికో వెళ్ళక్కర్లేదు.
లేదు మా నాకు నేను చాలా
ఇన్‌స్పైరింగ్ స్టోరీస్ మన ఫ్యామిలీలో, మన వాళ్ళ దగ్గర మనమే ఆహ్, I mean చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపిస్తుంది మీరట్లా చెప్తుంటే. ఎందుకంటే అది చాలా హార్డ్ వర్క్. ఏం చిన్న పనేం కాదు. సో, ఆ వర్క్ చేసి మీరు ఇంత ఇంప్లిమెంట్ అయ్యారు అంటే మిమ్మల్ని చూసి మేము ఇంకా నేర్చుకోవాలి. Thank you.
లేదు మా
ఇంకొక విషయం తెలుసా
Thank you so much.
first నా నా
గురువుగారిని ప్రతి కాదు
And Padma
బిడ్డ జీవితం
మేడం.
గారు మీ
నుండే స్టార్ట్ అయింది నాకు లైఫ్. నా బిడ్డ జీవి ఫస్ట్ నెల అనుకుంటా కదా గురుగారు.
కాదు మేడం. అందరికీ నేను ఇంకొక విషయం చెప్తున్నా. గురువుగారు ప్రతిసారి ఫోను చేస్తాను. గురుగారు ఫీజు ఎంత గురుగారు? ఆహ్, పర్సనల్ ఫీజు ఎంత గురుగారు అడుగుతాను. మళ్ళీ ఏస్తాను వేరే వాళ్ళ ద్వారా అని చెప్తాను. అందుబాటులో ఉండను, చేయను. మళ్ళ మళ్ళా గురువుగారు ఫోను చేస్తే ఆ మిస్ కాల్ చూసుకొని కూడా ఫోను చేయను. ఎందుకంటే ఆ సిట్యుయేషన్‌లో ఫ్యామిలీని చూసుకోవాలి. చెల్లి, అమ్మ, నాన్న ఏ ఏమన్నా గాని నాకు యూనివర్స్ ఉంది కానీ కామేశ్వరుని గురువుగారిని స సతాయించేదాన్ని. కానీ సతాయించాలని అనుకోలేదు గానీ, ఒక తండ్రిని అన్ అలా అనుకోని నేను ఒక గురువు అనుకోని అలా చేసేదాన్ని అంతే. కానీ విసుకోకు విసుకోకుండగా ప్రతిసారి "నువ్వు ఫోను చేసావు కదమ్మా!
అంతే మరి.
మళ్ళీ ఫోను చేసావా?" అనేవాడు. ఆ! చేశాను. కానీ చేశాను అని చెప్పేదాన్ని.
ఎక్సలెంట్ అమ్మా, ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఎక్సలెంట్. నిజంగా ఈ రోజు ఒకసారి అందరూ అర్థం చేసుకోండి. అందరూ ఎలా ఉండాలంటే ఇలాంటి విషయాలు వింటున్నప్పుడు ఎలా ఉండాలంటే మనకి తెలియని లేడీస్ అయినా సరే ఇక్కడ ఆడా మగతో సంబంధం లేదు. యూనివర్స్ కి ఏదైనా అలాంటి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందండి? ఏ విధంగా అడిగాం, ఎలాగ అడిగాం, ఎంత కాన్ఫిడెంట్ గా అడిగాం. చెప్పండి అమ్మా సులోచన గారు.
హ్మ్. వన్ ఇయర్ క్రితం వీళ్ళంతా సీ- సీనియర్లంతా చెప్తుంటే మాకు ఎనర్జీ వస్తుందనమాట. కొత్తోళ్ళకి. చాలా thanks అండి సునీత గారు, పద్మ గారు.
ఎంత బాగా.
లేదు మా వన్ ఇయర్ కింద సునీత వేరు. వన్ ఇయర్ కింద అసలు మొత్తం జీరో.
హ్మ్. హ్మ్.
గురుగారితో మాట్లాడాలంటే కూడా ఫస్ట్ ఏడిపే వచ్చేది నాకు.
హ్మ్.
రెండు నెలలు అనుకుంటే రెండు నెలల్లోనే నేను సొంత ఇల్లు కొనుక్కున్నాను. గురుగారికి చెప్పినా కూడా ఆ రోజు మాకు పాత వాళ్ళందరికీ తెలుసు, మీరు కొత్తలు కాబట్టి అర్థం కా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
యాభై లక్షలు పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నా. నా పిల్లలు పుట్టరు అన్నదానికి కూడా నా మనవరాలు నాకు ఇప్పుడు గిఫ్ట్, ఫస్ట్ గిఫ్ట్ నాకు యూనివర్సిటీ ఇచ్చింది నా మనవరాలనే.
హ్మ్. హ్మ్.
ఉమ్. త్రీ కనీసం మూడు నెలలు మూడు నెలలు అయి ఉంటది కదా గురుగారు.
Thank you universe. Thank you universe.
నేను క్లాసులో జాయిన్ అయినాక నేను పాప గుడ్ నుంచి చెప్పి రెండు నెలల సరిగ్గా గుర్తులేదు.
అవును, మూడు నెలలు అవుతుందమ్మా.
ఇప్పుడు అది దాన్ని చూస్తే అందరూ ఎంత చక్కగా ఉందంటే అట్లా పోత పోసిన బొమ్మలాగా ఇచ్చినాడు దేవుడు మాకు ఆ gift.
<chuckles> Thank you universe. Congrats.
అన్ని సక్సెస్ చూసినామా నేను, అన్ని సక్సెస్ ఇప్పుడు పొందుతున్నా ఆనందంగా. అసలుకి ఆ నిలబడి చేస్తున్నానంటే ఒక్కొక్కరు అంటారు నువ్వుండే డిగ్నిటీకి నువ్వుండే కథకి హోటల్ పని చేయాల్సిన అవసరం లేదంటే యూనివర్స్ నాకు ఇచ్చిన అవకాశం ఇది, నేను చేస్తా. నా కాళ్ళు చేతులు బాగున్నాయి. అసలు ఎప్పుడు రెండు వందల యాభై మూడు వందల షుగర్ ఉండేది, ఇప్పుడు దగ్గర దగ్గర ఏడు నెలలు అయిపోయింది అనుకుంటా టాబ్లెట్స్ మానేసిన.
ఓకే.
ఒక టాబ్లెట్ వేసుకుంటేది లేదు, ఒక తలనొప్పికి కానీ కాళ్ళ నొప్పులు కానీ బూస్ట్ బొమ్మలాగా ఇంతలాగా ఉండేదాన్ని, ఇప్పుడు ఫిఫ్టీ కేజీస్కి వచ్చేసిన.
<chuckles> కంగ్రాచులేషన్స్. కంగ్రాచులేషన్స్.
ఆ, అంత సన్నగా అయిపోయి అంత గ్లామర్ గా రెడీ అయ్యి అంత ఎనర్జీగా నాన్ స్టాప్ అన్నమాట.
<chuckles>
మనసులో ఆరోగ్యంగా ఉంటేనమ్మా ఆటోమేటిక్ గా బయట కూడా ఆరోగ్యం కనిపిస్తది, అంతే.
అవును గురుగారు, అది మాత్రం
మామూలుగా
ఇంపార్టెంట్ ఆరోగ్యం సార్.
హండ్రెడ్ పర్సెంట్
ఇంకో విషయం ఏంటంటే గు- సునీత గారు, గురువు గారు దొరకడం కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం, విశ్వం యొక్క అనుగ్రహం.
అంతే.
ఆ
అది ఎప్పుడు చెప్పాను నేను
ఎగ్జాక్ట్‌లీ అండి.
ఆ!
అది ఫస్ట్, ఫస్ట్ నేను మాట్లాడినప్పుడే నేను ఫస్ట్ అది చెప్పా.
సార్కి ఎప్పుడూ చెప్పాను అది. నా విషయం లేదు.
నేను లాస్ట్ త్రీ మంత్స్ ముందు ఉజ్జయిని వెళ్ళాను. నేను ఎప్పుడు భగవంతుని అడిగేది, నా- మా నాకు ఒక గురువు గారు, మంచి గురువు గారిని చూపించు భగవంతుడా అంటే, గురువు అనేవారు దీపం లాంటి వాళ్ళు, దారి చూపిస్తారు మనకి, జ్ఞానాన్ని ప్రసాదిస్తారు.
అవును.
ఎప్పుడు అడుగుతున్నా నాకు గురు మాకు గురువు కావాలి, గురువు కావాలి అని. యూనివర్స్ గురువునిచ్చింది. <chuckles>
ఇలాంటి విషయాలు వింటుంటే నిజంగా మన అందరికీ కూడా గూస్ బంప్స్ వస్తూ ఉంటాయండి. ఇలాగ ఇవన్నీ ఏంటంటే సక్సెస్. చిన్న చిన్న విషయాలకి బాధపడిపోతూ నిజంగా అవసరమా? కరెక్ట్ గా ఫాలో అయితే జీవితం అద్భుతం, అద్భుతం, అద్భుతం అండి. అద్భుతాలకి చాలాసార్లు మనం చెప్పుకున్నామండి. మనం యూనివర్స్ కృతజ్ఞతలు చెప్పుకునేటప్పుడు ఏదో మనం ఫీజు అంటూ ఉంటాం. దానిని బడ్డీల బడ్డీలకు అనుకోరు, కానీ టైంకి చేయడం. నెక్స్ట్ ఏంటంటే ఏదో డబ్బు వస్తేనే ఏదో సక్సెస్ వచ్చినట్టు కాదండి. మనకు అనుకున్నది ఏం జరిగినా సరే కొన్ని ఫాలో అవ్వాల్సినవి ఫాలో అవ్వాలి. గోసేవ అంటాం, గురువుకి అంటాం, పేదవాళ్ళకంటాం, ఇవి ఫాలో అవ్వడం కూడా మిస్ కావద్దు. ఇవన్నీ ఏంటంటే టైం టు టైం చెప్పా కదండి. ఎస్పెషల్లీ సునీత గారు ఇప్పుడే కాదండి, ఎప్పటి నుంచో కూడా ఆవిడ ఏదొచ్చినా సరే, సార్ ఇదిగో గురుగారు నేను ఇలా చేశానండి, నేను ఇలా చేశానండి చెప్పాడు, క్లాస్లో చెప్పాడు అంటే ఓపెన్ అయిపోవడం అనమాట. ఇది నాకు యూనివర్స్ ఇచ్చింది అని ఓపెన్ అయిపోవడం. అలాగే మనస్ఫూర్తిగా చేయండి. ఇవి ఇంకా చిన్న చిన్నవండి. యూనివర్స్ తలుచుకుంటే ఇవన్నీ చిన్నవే, మన దృష్టిలో పెద్దవనిపించవచ్చు, నాకు ఇది వచ్చింది సార్ అనేసి. కానీ యూనివర్స్ దృష్టిలో చిన్నది, చాలా చిన్నది. అడగాలంతే, ఆ ఓపెన్ అయిపోయి అడిగేయాలి, యూనివర్స్కి చెప్పేసుకోవాలి, అనుభూతి చెందాలి. అలాగే చేయాల్సింది చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, జాబ్ వచ్చిందా, జాబ్లో పర్మనెంట్ అయ్యామా, లేదంటే అనుకోకుండా అమౌంట్ కలిసి వచ్చిందా, ఎక్కడ ఏది వచ్చినా సరే అద్భుతాలు అనేవి జరగాలి అంటే కొన్ని ఫాలో అవ్వాల్సింది కూడా ఫాలో అయిపోవాలండి. అవన్నీ కూడా నమ్మండి, చెయ్యండి. నిజంగా ఇలాంటి ఫ్యామిలీ మనకి ఇచ్చిందంటే ఇది కూడా యూనివర్స్ మీ గొప్పతనం నా గొప్పతనం కానే కాదు అంటూ ఉంటారు కదా. గురువు ఉండాలి కాబట్టి గురువు స్థానం నాకు యూనివర్స్ ఇచ్చింది, అదే ఎప్పుడు నేను కృతజ్ఞతగా ఉంటానని మీకు ఎన్నోసార్లు చెప్పా, అది నా అదృష్టం, అందులో అనుమానం లేదు. కాకపోతే ఏంటంటే మీరు ఎంత మీరు ఎంత thank you universe ఎంతవరకు ఉంటున్నారు అన్నది ఫాలో అవ్వండి.
మా ఇష్టం కూడా.
నిజంగా చాలా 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 ఒక్కొక్కసారి ఏంటంటే ఏమైనా డౌట్లు ఉన్నాయమ్మా అంటే ఏముండలేదు సార్ అని అలా సైలెంట్ గా ఉంటారు. మరి ఈ రోజు ఏంటో మరి అంటే ఒకరు ఓపెన్ అయితే ఇలా ఓపెన్ అయిపోద్ది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరు కూడా ఇదేదో క్లాస్ వేస్ట్ అయిపోయిందని మాత్రం ఎప్పుడు ఫీల్ అవ్వకండి. చాలా ఇంపార్టెంట్. ఇదే ఇంపార్టెంట్ నిజం చెప్పాలి అంటే. మామూలు డిస్కషన్ ఏముందండి, ఈ రోజు కాదు రేపు మళ్ళీ డిస్కస్ చేసుకుంటే. ఇది ఇంపార్టెంట్ అంటే మనకి తెలియకుండానే, మీకు తెలియకుండానే ఒక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుందండి.
వాళ్ళు పొందినా మేము పొందినట్టు ఉంది గురువుగారు.
అదే ఇంపార్టెంట్ అండి. అది ఇంపార్టెంట్. అలా ఫీల్ అయ్యామా? ఎందుకని అంటాం కదా, ఆనందాన్ని అవతలోడు ఆనందంగా ఉన్నాడంటే మనం ఆ ఆనందాన్ని మనం ఫీల్ అవుతాం. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి నాకు అది ఇష్టం, నాకు అది ఇష్టం అని చెప్పడం ఇండైరెక్ట్ గా, ఇండైరెక్ట్ డైరెక్ట్ గా నాకు అది ఇష్టం. అవతలోడు నొప్పితో బాధపడుతున్నాడు అనుకోండి, అయ్యో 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 అంటే నాకు ఆ నొప్పి అంటే ఇష్టం అని చెప్పడం. మనకి అది నొప్పులు ఏమైనా కావాలా, మనకి కష్టాలు ఏమైనా కావాలా, మనకొద్దు కదా. ఆ మాట కూడా మనకొద్దు. చెయ్యండి చెప్పాను. ఇంకోటి ఎప్పుడు అంటూ ఉంటాను, అంటే ఫీజులు గుర్తు చేస్తాను కాదు, కానీ అది కూడా టైంకు ఫాలో అవ్వండి. అది ఇప్పుడు రెగ్యులర్ లైఫ్ లో మిగతావన్నీ ఎలాగో ఇది కూడా అలాగే. ఎందుకంటే ఫీల్ వచ్చేస్తుంది, ఫీల్ వచ్చేస్తుందండి టైంకి.
నీకు చెప్పాను కదా గురుగారు.
చెప్పండి.
మా స- నేను మా సమస్య అప్పుడు చెప్పాను కదా ఇలా ఉందని.
ఉమ్, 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 ఉమ్.
నేను బయట అందరు నన్ను ఏమంటున్నారు, నీకేం ఎలా ఉన్నావు కానీ అంత బయట చెప్తున్నావు అలా అంతా నువ్వు బాగున్నావు అంటున్నారు. నేను అన్నాను నా దగ్గర అంతా ఉంది చాలా పెద్దది అనుకొని నా మనసుకు నేను యూనివర్స్ ఉంది వాళ్ళకేమి లే అనుకుంటున్నాను గురుగారు, అంతే ఇంకా.
నిండుగా ఉంటదమ్మా నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆ బరువు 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 అని ఫీల్ అవుతూ ఉంటే ఆటోమేటిక్ గా బరువే బయటికి కనిపిస్తది.
గు-
ఏం లేదు యూనివర్స్ ఉంది ఇదే మాత్రం అనుకుంటే ఆటోమేటిక్ గా ఆ బరువు తగ్గుతది.
ఉమ్,
ఫస్ట్ లోపల తగ్గుతది, ఆటోమేటిక్ గా బయట కూడా దాని రిజల్ట్ వచ్చేస్తుంది. ఓకే, నమ్మకంగా చేయండి చాలు అంతే.
ఉమ్, అదే అంటున్నారు గురుగారు.
అద్భుతం.
గురువు గారు,
అమ్మా
యూనివర్స్ నాకు కొంచెం అమౌంట్ ఇచ్చింది, దానిలో మీకు కొంచెం ఈరోజు పంపిస్తాను.
సూపర్ అమ్మా. Thank you universe, thank you universe, thank you universe. అద్భుతం,
Super sir.
అద్భుతం అండి. సిక్స్ ఫిఫ్టీన్ నా దగ్గర సిక్స్ ఫిఫ్టీన్ వరకు ఇప్పటివరకు ఎప్పుడు లేదండి. సిక్స్ టెన్ వరకు వెళ్ళాం కానీ మనీ మార్నింగ్ అండి.
Money morning మ- మనీ మార్నింగ్ ఈరోజు త్రిబుల్ ఫైవ్ కనపడలేదు, సిక్స్ కనపడలేదు,
ఫ్రెండ్ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ మనీ మార్నింగ్ అండి. <laughs> దానికంటే అద్భుతాలు కనబడ్డాయి అనిపించిందా?
అద్భుతాలు కనపడ్డాయి.
నాకు దానికంటే అద్భుతాలు కనిపించాయి నాకైతే.
ఇన్స్పిరేషన్ అయిపోయింది సార్, అంతే. ఇన్స్పిరేషన్ అయిపోవడం వల్ల కనపడలేదు నాకు.
ఇంత ఎవరో త్రిబుల్ ఫైవ్ అన్నారు, ఓకే అలా చూసేసాం అంతే. దాని గురించి చెప్పుకోని అంటే దానికంటే అద్భుతాలు ఈ రోజు నిజంగానే. ఇదే కదా కావాలి.
ఆ,
ఏదో నేనేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నా, మీరు ఏదో వినుకుంటూ వెళ్ళిపోతున్నారు, అది కాదు కదా. సార్ నాకు ఇలా జరిగింది సార్, నాకు అలా జరిగింది సార్, మీ హ్యాపీనెస్ చెప్తూ ఉంటే అది ఒకరికి జరిగిందంటే అందరికీ జరిగినట్టే. అది కదా కావాలి మనకి.
అందరికీ జరిగిన.
రిజల్ట్ కావాలి. రిజల్ట్ కావాలి అంటే నేను ఎప్పుడూ ఒకటే అంట, రెగ్యులర్ గా ఇది ఫాలో అవ్వాలి అంతే, అంతే. వేరే వేరే ఆల్టర్నేటివ్ లేదండి, గుర్తుపెట్టుకోండి. వేరే ఆల్టర్నేటివ్ షార్ట్ కట్ లేవు దీంట్లో. వేరే వాళ్ళు చెప్తూ ఉంటారేమో వారం రోజులు, పది రోజులు, నెల రోజులు, షార్ట్ కట్టలు లేవు. ఒకటే నిరంతర సాధన అంతే. చేశారా? ఈ చెప్పే దాంట్లో మనం మీరు ఇది ఈ రిజల్ట్ అనేది మనకు వచ్చినట్టే ఆటోమేటిక్ గా ఇలాంటి రిజల్ట్స్ మీరు చెప్తారు. అద్భుతాలండి, అద్భుతాలండి. బా చాలా హ్యాపీ అనిపించిందండి. అద్భుతం, సూపర్ సూపర్ సూపర్.
అదే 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 సునీత గారును ఈ మేడం గారు మిమ్మల్ని అడుగుతా ఉంటారు,
సార్ నేను గురుగారు పద్మావతిని మాట్లాడొచ్చా సార్ గురుగారు? ఒక్క సెకండే సార్ గురుగారు.
ఒకసారి శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారమ్మా, ఆయన ఎక్స్ప్రెషన్ చేయండి. చెప్పండి శ్రీనివాస్ గారు, తర్వాత చెప్తారు కానీ.
అడగండి ఇవ్వబడును అని ఒక కంక్లూజన్ ఉంది. అది ఇప్పటి వరకు మిమ్మల్ని అడుగుతూ అడుగుతూ ఈ మేడం గారు ఏమన్నారంటే, మనం సార్ని కాదు అడిగేది యూనివర్స్ని అడుగుదాం ఈ సార్ అని అన్నారు.
<laughs>
స- సార్ నాకు చెప్తారు అంతేనండి.
అది
ఇప్పుడైనా అంతే, ఇప్పుడే కాదు నేనంట నమ్మాల్సింది ఎవరిని, యూనివర్స్నే.
హ్మ్.
బట్ ఆ మధ్యలో వచ్చే ఒక గురువు అంతే, ఇలా ఉంటే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని దారి చూపిస్తారు అంతే.
హ్మ్.
కానీ అడగాల్సింది యూనివర్స్నే, ఇచ్చేది కూడా యూనివర్సే, మీకైనా నాకైనా. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను. సూపర్ అమ్మా, అద్భుతం అద్భుతం. పద్మ గారు చెప్పండి అమ్మా.
అదే గురుగారు, డె- డెబ్బై క్వింటాలు అయిన తర్వాత శనగలు మా నాన్న ఉండి ఏమంటాడంటే, ఇంక ఈ సంవత్సరం ఎల్లగొడతా పెళ్ళి అంటే, ఎల్లగొట్టినావులే అంటే, ఎవరో గురుగారు గురుగారు ఫోన్లో మాట్లాడుతుంటావు కదా, ఆ గురువుగారిని ఫస్ట్ ఆ పంట పండింది పోయి వాళ్ళ ఇంటికాడ సంచి ఎత్తుకుపోయి ఇచ్చి రాపో ఫస్ట్ అంటున్నాడు గురుగారు.
<laughs>
విలేజ్ కదా మాది, అంటే మా భాష కొంచెం ప్రాసగా ఉంటది గురుగారు, తప్పుగా అనుకోవద్దండి.
ఉమ్, ఉమ్.
అనమాట. ఎప్పుడు పెళ్లి మాట పెళ్లి మాట అంటుంటావు నాన్న, అలా అనొద్దు అంటే, మా ఇంటి పక్కల వాళ్ళందరికీ ఈసారి మా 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 అమ్మ పెళ్లి మాట ఎత్తుతుంటే ఏమనడం లేదు, పెళ్లి అనేసరికల్లా ఇంట్లో డోర్ పెట్టి తాళం వేసిపోయేది, ఈసారి ఏమనడం లేదు అంటున్నారు గురుగారు.
<chuckles>
<chuckles>
నేను బండి కూడా చాలా స్పీడ్గా రౌడీజం లేక వెళ్ళేదాన్ని. ఈ మధ్య అంటే రౌడీ అంటే అట్లా కాదు, రఫ్ అండ్ టఫ్, ఎవరిని ఆ, నాకేంటి నేను ఆడపిల్లనైనా మొగనిలాగా ఉండిపోవాలా అట్లా. ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడేదాన్ని కాదు. ఎంతసేపు ఉన్నా మనం ఉన్నన్నాళ్ళు ఉంటారు, తింటారు, పోతారు, మన కష్టాలు ఎవరు చూస్తారు అలా అనుకునేదాన్ని. ఈ మధ్య ఎవరు ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయట్లేదని మా నాన్నకే ఫోన్ చేసేస్తున్నారు.
<chuckles>
అంటే ఒక్కొక్కసారి అనిపిస్తది, నేను నీ విషయంలో గురుగారు, ఎవరి విషయం చెప్పట్లేదు కానీ నేను ఎంత సతాయిచ్చినా ఒక ఒక సొంతం ఒక శిశురాలాగా నన్ను బరాయించి ఎన్నిసార్లు ఫోన్ చేసి ఉంటానో, నేను ఎన్నిసార్లు సతాయించింటానో నిన్ను. ఓపికతో గురుగారు మీరు ఫోన్ చేశావు కదమ్మా మళ్ళీ చేసావు అనేవాడిని. అంటే ఆ సిచ్యువేషన్ లో నాకు టెన్షన్ గురుగారు, నేను ఇంట్లో ఒక బాధ్యతగా ఒక తండ్రి స్థానంలో అమ్మ స్థానంలో నేనే తీసుకున్నాను కాబట్టి టెన్షన్.
హ్మ్.
మ్యారేజ్ పెళ్ళి అయిపోయింది చెల్లిది, ఆ మనీ కట్టాలా, పొలంలో పంట వేయాలి, అలా టెన్షన్ లో నీకు ఫోన్ చేసేదాన్ని. ఒక రోజు ఉండి మీరు ఓపెన్ ఓపెన్ చేయండి అమ్మా, ఏం టెన్షన్ పడదు, ఏం కాదు, పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుంటే ఎంత గురుగారు అన్నారు. అంటే ఇట్లా అని చెప్పారు. నేను కూడా నేను ఇంకా వద్దులే గురుగారు చెప్పారు కదా అని ఎక్కువ ఇంకా ఓపెన్ ఓపెనే చేసేదాన్ని గురుగారు. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటివి ఒక ఒక గురువు ఉండాలంటే, అవును గురుగారు, తండ్రి ఆ, తండ్రి తర్వాత తండ్రి అంటే గురువే, తండ్రి మాట వినకున్నా గురువు మాట వింటారు శిశువులు, ఇది మాత్రం వాస్తవమే అని నేను అనుకుంటున్నాను. ఏదో తెలుసో తెలియక చెప్పినాను, సారీ ఏమనుకోవద్దండి.
ఏం పర్లేదమ్మా.
చాలా బాగా చెప్పావమ్మా.
చాలా బాగా, చాలా బాగా మీ మనసులోనున్నవన్నీ
చాలా బాగా చెప్పావమ్మా.
మంచి మార్నింగ్ sir.
హ్యాపీగా Super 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 అమ్మ. సూపర్ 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 అద్భుతం అద్భుతం అండి.